V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. నాకు కొంచెం జ్వరం ఉంది, అందుకనే నా గొంతు బాగాలేదు. I'm coming straight to the point. నాకు ఇటు అటు ఇటు అటు నేను మాట్లాడను. మన ఇక్కడ ఎందుకు ఉన్నారు? సుప్రీంకోర్టు ఎందుకు ఈ జడ్జ్మెంట్ స్టార్ట్ చేశారు సెప్టెంబర్లో? హ్యూమన్ లైఫ్స్, హ్యూమన్ లైఫ్స్, మనుషుల ప్రాణాలు, చిన్నపిల్లల ప్రాణాలు, కుక్కలు కరుస్తున్నాయి, రేబీస్ అవుతుంది, వీళ్ళు చనిపోతున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, కుక్కలు బైక్స్ని ఫాలో చేసుకున్న వాళ్ళు బైక్ యాక్సిడెంట్స్ అయిపోతాయి. So we're here talking about human lives, correct? మన మనుషుల ప్రాణాల గురించి మాట్లాడుతున్నారు. మీకు నిజంగా అంత మనుషుల మీద కరుణ, దయ, మాయ అంత ఉంటే రోజు లక్షల మంది లక్షల మంది చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్లో, ఆ ప్రాణాలకి విలువ లేదా? రోజు సంవత్సరంలో లక్షల మంది మస్కిటో బైట్స్తో చనిపోతున్నారు. ఒక దోమ దోమ వల్లే లక్షల మంది. మీరు గూగుల్, అందరూ మీ గూగుల్ ఓపెన్ చేసుకొని చేయండి, నా మాట నమ్మద్దు. ఆ ప్రాణాలకి విలువ లేదా? చిన్నపిల్ల, నాకు తెలిసిన, నేను ఒక జీటీవీలో ఒక ప్రోగ్రామ్ చేశాను, దాంట్లో నాకు ఇష్టం ఉన్న చిన్న బిడ్డ డెంగీతో చనిపోయాడు. సో ఆ ఆ చిన్న బిడ్డ ప్రాణం, దానికి విలువ లేదా? సో ఒక్క కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ? సో మీరు why are you doing this? I'm talking to all the dog haters over here. Why are you just being so selective? You are not bothered about the human lives. మీకు మనుషుల ప్రాణాల గురించి ఏమి లేదు. మీకు జస్ట్ ఆ కుక్క మీద కోపం ఉంది, ఆ కుక్క మీద మీకు విరక్తి ఉంది, అందుకనే మీరు హ్యూమన్ హ్యూమన్ లైఫ్, ప్రాణం ప్రాణం గురించి మాట్లాడుతున్నారు. డేలో ఎంతమంది మర్డర్స్ జరుగుతున్నాయి, ఎంతమంది రేప్స్ అవుతున్నాయి, చిన్నపిల్లలు రేప్స్ అవుతున్నాయి. అప్పుడు ఎక్కడ పోతుంది మీ మనుషులు? Where is your humanity అప్పుడు? Where is your this thing about human life? నా నేను చెప్తాను, మీ వీధిలో మీ ఇంటి పక్కనే ఒక వంద మంది ఉంటారు who will be raping and molesting small children. అప్పుడు మీరు ఏం చేస్తారో చిన్న పిల్లల కోసం? బయట వచ్చి రోడ్ మీద హెల్మెట్స్ వేసుకోకుండా ఎంతమంది యంగ్స్టర్స్, బైక్ వాళ్ళు, స్టూడెంట్స్, జాబ్, IT వాళ్ళు చేసిన చనిపోతున్నారు. Who is coming on the roads and protesting for helmets? ఆ ప్రాణాలకి విలువ లేదా? ఆ మనుషుల ప్రాణాలకి విలువ లేదా? జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ? Why is this selective? Why are you being selective about human lives? I I walk. I నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను నేను. Night eleven o'clock, night twelve o'clock ఆ గలీలో తిరుగుతాను. నాతో చుట్టూ ఒక పది పదిహేను కుక్కలు తిరుగుతారు. I'm forty five years today. ఈ రోజు వరకు నాకు ఒక వీధి కుక్క కరవలేదు. దాని గురించి ఏంటి? దాని గురించి మీరేం మాట్లాడరు. నాకు టూ థౌజండ్ నైన్టీన్లో డెంగీ అయింది. మస్కిటో బైట్ వల్ల ఆల్మోస్ట్ నేను చనిపోయాను. అంటే ఇంత నాకు సీరియస్ అయిపోయింది, నా ప్లేట్లెట్ కౌంట్స్ డ్రాప్ అయిపోయింది. ఏం చేస్తున్నారు గవర్నమెంట్ అప్పుడు? మీ ఇంటిలోనే మీరు ఆ పాట్స్ పెట్టుకుంటారు, మీ ఇంటి పక్కనే అంత చెత్త ఉంటుంది, దాంట్లో వంద వే లక్షల మస్కిటోస్ ఉంటాయి, దానికి మీకు లేదా? ఒక నాలుగు నేను ఒప్పుకుంటాను, ఒక వంద కుక్కలు ఒక ఐదు కుక్క అగ్రెసివ్ ఉంటాయి, నేను ఒప్పుకో నేను నేను ఒప్పుకుంటాను. కానీ ఐదు కుక్కల కోసం మీరు ఆ నైంటీ ఫైవ్ కుక్కల్ని చంపేస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు.
నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎన్జిఓ నడుస్తున్నాను, శ్రీ ఆద్య యానిమల్ షెల్టర్ అని. I'm on the roads. I know the actual facts. I know how many people are being bit by dogs. I know how many accidents are happening. I'm talking numbers. If you don't believe me, open your phones. If you're educated enough to open your phones and Google. Please, for God's sake, Google how many people are dying in road accidents and how many people are dying of mosquito bites. దానికి ఏమి లేదు, దానికి ఏం ప్రొటెస్ట్ లేదు, దాని గురించి ఏం లేదు. కుక్కలు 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 ఏం చేస్తారు మీరు ఆ కుక్కలు వెనకాల పడి? పాపం ఆ కుక్కలు ఆల్రెడీ వాడు వీధి కుక్క, ఆడికి తిండి ఉండదు, దిక్కు ఉండదు. అది ఏదో ఒకటే భరించాలి, ఏదో ఒకటే చేయాలి. It is a system failure, it is a government failure. ఆ కుక్క బ్రతికేది పది సంవత్సరం. దానికి మీరు సరిగా ఏబీసీ చేస్తే, బర్త్ కంట్రోల్ చేస్తే, వ్యాక్సినేషన్స్ ఇస్తే పది సంవత్సరాలు కుక్క చనిపోతుంది. దాని తర్వాత దాని కుక్కలకి పిల్లలు ఉండదు. You will any which ways have a dog free society. దానికి ఏంటి, ఎందుకు కుక్కల్ని చంపాలి? నా బ్రదర్, నా సొంత తమ్ముడు బాంబే నుంచి నాకు ఇప్పుడు మెది పెట్టాడు, మీకు చూపిస్తాను ఇన్స్టాగ్రామ్లో. He just shared me a link. I'm shocked. I'm really shocked. He did not know I'm coming. See this. forty dogs murdered at S I U, Symbiosis Hyderabad, at the cost of an administration order. On ninth January twenty twenty-six, forty sterilized, vaccinated and non-aggressive community dogs from Symbiosis Law College. They were seized in a truck and దారుణంగా forty dogs ని చంపేశారు. ఏం చేశారు ఆ కుక్కలు మీకు? ఈ లా స్టూడెంట్స్ కి నేను అడుగుతాను, మీరు లా చదువుతున్నారు కదా, సో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు రోడ్ సేఫ్టీ కోసం, పాట్ హోల్స్ కోసం, హెల్మెట్స్ కోసం, డ్రంక్ డ్రైవ్ కోసం ఏం చేస్తారు మీరు? Because ఆ పాపం ఆ కుక్కకి నోరు లేదు, ఆ కుక్కకి ఏం చెప్పడానికి లేదు, మీరు పట్టుకోవచ్చు, దాన్ని చంపేయచ్చు, దాన్ని కట్టేయచ్చు అని, పాయిజన్ చేయొచ్చు అని కుక్కలు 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 నడుస్తుంది. సెప్టెంబర్లో నడుస్తుంది. మీరు చూసారు, నేను ఎక్కడ బయట రాలేదు, నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేయలేదు, నేను కామ్గా ఉన్నాను. I'm doing my rescue work. నా ఎన్జిఓ వాళ్ళతో కూడా నేను మాట్లాడాను. Let law take its course. Law is there, we should not fight against law. ఏదో ఒక సుప్రీం కోర్టు వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు, పెద్ద జడ్జెస్ ఏదో ఆలోచించుకొని ఏదో చేసి ఉంటారు. కానీ what is this happening? కొంచెం మీకు భయం భక్తి లేదా? వన్ పర్సన్ కూడా ఒక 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 innocent dog, I don't know the word, what is that, what is innocent in Telugu? అమ్మాయి కాదు కాదు, like someone who can't protect themselves. నీ నిస్సహాయత ఉన్న కుక్కని మీరు చంపేస్తున్నారు. ఏంటిది? మొన్న చూసాను, సర్పంచ్ ఐదు వందల కుక్కల్ని చంపారు. ఐదు వందలు. ఆ కుక్కలు డెడ్ బాడీ ఇట్లా పెట్టుకొని ఇట్లా నుంచొని ఫోటోగ్రాఫ్స్ తీస్తున్నారు. మీకు వన్ పర్సెంట్ భయం లేదా? కర్మ అని ఏదైనా ఉంటుందా? నాకు మిగతా రిలీజన్స్ గురించి తెలీదు, నాకు నా రిలీజన్స్ గురించి తెలుసు. మీరు గుడికి వెళ్తారు, ఆ శివుడిని అభిషేకం పెడతారు. కాల్భైరవ్ టెంపుల్స్ నేను చూస్తున్నాను, వేల మంది కాల్భైరవ్ టెంపుల్లో ఉన్నారు. కాల్భైరవ్ ఎవరు? కుక్క ఉంటుంది అక్కడ. వాళ్ళని మీరు పూజించి వాళ్ళ కుక్కని చంపేసి ఆ దేవుడు ఏం చేస్తారు? మీకు కొంచెం భయం ఉందా? మీకు మీ ఫ్యామిలీకి కొంచెం తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకి తగులుతాయి. When you're killing innocents, hundreds of innocent dogs, trust me, I'm giving you my word, karma will be there, karma will hit you. I'm not saying all dogs are good. నేను మళ్ళీ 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 చెప్తాను, yes, there are aggressive dogs. Dogs వల్ల ఏదైనా చిన్న బిడ్డ చనిపోయినంటే నేను కూడా తల్లి, నాకు తెలుసు. ఈ రోజు నా చిన్న నా బిడ్డకి కుక్క కరిస్తే నాకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుంది. కానీ మీరు చెప్పండి, ఎంతమంది మనుషులు, మెన్, ఆల్ ఆఫ్ ఇక్కడ మెన్ ఎక్కువ ఉన్నారు, మగాలు ఎక్కువ ఉన్నారు. మగాలు రేప్ చేస్తారా లేదా? మగాలు మర్డర్ చేస్తారా లేదా? సో మీరు అందరు మర్డరర్సా? మీరు అందరూ రేపిస్టా? మీ అందరినీ నేను పెట్టాలా జైల్లో చెప్పండి? మీ అందరినీ చంపేయాలా? కాదు, మగాలు రేప్ చేస్తారు, మగాలు మర్డర్ చేస్తారంటే మీ అందరు మగాల్ని పట్టుకొని పట్టుకొని నేను చంపేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? బుద్ధి ఉందా కొంచెం? ఐదు కుక్కలు కరిస్తే మీరు మిగతా వంద కుక్కలు ఎందుకు చంపుతున్నారు? కొంచెం బుద్ధి వాడుకోండి. నా బుద్ధి ఇచ్చారు కదా, బుద్ధితో పుట్టారు కదా ఈ సింబోసిస్ లా కాలేజ్ వాళ్ళు. కొంచెం బుద్ధి ఉందా లేదా మీకు? ఎవరో కర్నల్ సెంథిల్ అని చదివిన వ్యక్తి కదా ఆయన. అస్సలు సెన్స్లెస్ నడుస్తుంది. నేను కామ్గా ఉన్నా. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నేను కొంచెం కొంచెం నా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను. వదిలే వదిలే వదిలే. Law is there. There are they are more intelligent than me, they are more educated than me, they are more experienced than me. వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, కామ్గా ఉన్నాను. కానీ ఈ లాస్ట్ టెన్ డేస్ చూసి నాకు నిజంగా గూస్ బంప్స్ వస్తుంది నాకు. Today if I don't talk, today if I నేను నోరిప్పి మాట్లాడలే అంటే నా భగవంతుడు నాకు క్షమించుడు. అది గుర్తు, నేను అది తెచ్చాను. నేను దానికోసం ఇక్కడ వచ్చేంత కోపంలో ఉన్నాను. నేను ఇంత first time in my life I'm so angry on a public platform. మీరు ఎన్నిసార్లు you have must have seen my interviews. I talk about life, I talk about plastic, I talk about philosophy, I talk about my films, I talk about my kids. కానీ ఇంత బాధ ఎలా చంపేస్తున్నారు? I can't, I my my mind is not. Morning చూసాను, Symbiosis Law College sterilized, non aggressive forty dogs were killed ruthlessly. How? మీకు నైట్ నిద్ర ఎలా పడుతుంది? మీకు నిజంగా పిల్ల మీ చిన్న పిల్లలకి కుక్కలు కరుస్తున్నారంటే దాని గురించి ఆ ఏరియా వరకు చూసుకోండి. ఏ అగ్రెసివ్ డాగ్ ఉంది దాన్ని లొకేట్ చేయండి. నాలాంటి ఎన్జిఓ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. We will take the dog. నేను తీసుకెళ్తాను ఆ కుక్కని. ఎక్కడ షెల్టర్లో పెట్టాలా లేదంటే ఆ కుక్కని ఎక్కడైనా ఫామ్ హౌస్లో ఒక్కటే పెట్టాలా, నేను చూసుకుంటాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. We're there to help you. But ఒక్క కుక్క తప్పు చేస్తే ఆ ఒక్క కుక్క తప్పుకి మీరు వంద కుక్కల్ని చంపేస్తున్నారు. Not all dogs are bad. That is, please understand, if some universe has made you, some god, you belong to some religion over here. If that god has made you, that same god, ఆ సేమ్ భగవంతుడు ఆ కుక్కల్ని జన్మించారు, అది గుర్తుపెట్టుకోండి.
కుక్కలు ఎక్కడ వేరే ప్రపంచ ప్రపంచం నుంచి రాలేదు. అదే దేవి, అదే శివుడు, అదే కాల్ భైరవ్, అదే దుర్గాదేవి, వాళ్ళే సృష్టించారు కదా కుక్కల్ని మీతో పాటు. సో మీకు ఒక్కటే హక్కు ఉంది, ఆ కుక్కకి హక్కు లేదా? ఏంటి మీరు చేస్తున్నారు? కొంచెం ఆలోచించుకోండి. At least one percent of you please understand. Yes, we need safety for the children. Yes, we need safety in the night for the bike drivers. I can understand. నాకు బైక్ లేదు, నేను నైట్లో నాకు IT పని లేదు, నాకు ఏం డెలివరీ పని లేదు, సో నాకు తెలీదు ఎలా ఉంటుంది ఆ భయం. నిజంగా నేను ఒప్పుకుంటాను. కానీ ఒక నాలుగు కుక్కలు తప్పు చేస్తే మీరు నాలుగు వందల్ని చంపేస్తే అది ఎక్కడ న్యాయం? నేను ఒక్కటే అడుగుతాను ఈరోజు సుప్రీంకోర్టుని ఒక్కటే అడుగుతాను, ఆ సెంథిల్ కర్నల్ సెంథిల్ని ఒక్కటే అడుగుతాను, ఆ సర్పంచ్ని ఒక్కటే అడుగుతున్నాను, వందలు వందలు కుక్కలు చంపడం ఎక్కడ న్యాయం అని నాకు ఒక మాట చెప్పండి. మీకు నిజంగా నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజంగా మీకు మనుషుల గురించే ఉంటే ముందు హెల్మెట్స్ పెట్టుకోండి, ముందు ఆ మస్కిటోస్ గురించి ఏదైనా చేయండి. మీ ఉన్న చుట్టూ ఇల్లులో ఎంత చెత్త నీళ్ళు ఉంటుంది అది ముందు మీరు క్లీన్ చేయండి. కా ఇంత చిన్న మస్కిటోకి చంపటం మీకు మీకు ఇది లేదా? కానీ పాపం ఆ కుక్కలు ఎలాగైనా వాళ్ళు బ్రతుకుతున్నారు రోడ్డు మీద, వాళ్ళ కోసం మీరు ఇట్లా చేస్తే ఎలా చెప్పండి? I don't know, I'm just gonna repeat myself, but I'm telling you there is karma. Guys, believe in karma. Don't kill innocents. Not I'm not just talking about dogs, any innocent life. ఆ మనుషులున్నా, కుక్క ఉన్నా, లేదంటే ఒక గోటు ఉన్నా, ఒక ఆవు ఉన్నా, ఇక్కడ వీళ్ళు అందరూ ఆవు గోమాత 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 చేస్తున్నారు. నేను కాశీలో చూశాను, నైట్ లెవెన్ ఓ క్లాక్ ఒక బ్లాక్ కలర్ ఆవు ఇంత ప్లాస్టిక్ బ్యాగ్ తింటుంది, దాంట్లో తిండి ఉంది. I'm pulling, నేను తన నోరు నుంచి ఆ ప్లాస్టిక్ బ్యాగ్ పుల్ చేస్తున్నాను, నేనే చేశాను, కానీ తినేసింది, మింగేసింది ఆవు. అప్పుడు ఏమైంది మీ గోమాత? మీ రివర్స్ చూడండి, ఆ గంగా రివర్ చూడండి, గంగా తల్లి గంగా తల్లి అంటారు. అక్కడే మీరు మొత్తం స్నానం చేస్తున్నారు, షాంపూ ప్యాకెట్స్ అక్కడే ఉన్నాయి, అక్కడే మూత్రం, అక్కడే అంతా. ఏంటిది మీ మీ హ్యూమన్ బీయింగ్స్ ఎంత సెలెక్టివ్ ఎందుకు అయిపోయారు? ఇదే కలియుగం. I think this is what is కలియుగం. అందరు చస్తారు, అందరు పోతారు, నేను చెప్తాను. కానీ ఈ రోజు today all the human beings who have some conscience and some thought of God, ఎంత కొంత మీకు భయం భక్తి ఉంటే ఈ రోజు మీరు మీ నోరు తెరిచి మాట్లాడలేదంటే ఆ భగవంతుడు మీకు క్షమించదు. నేను నా మాటిస్తున్నాను ఈరోజు. అండ్ నిజంగా మీకు ఏదైనా చేయాలంటే first find out about the security of your children, the kids who are getting raped and killed, the kids who are dying because of dengue and malaria and chikungunya. అది ముందు చూసుకోండి. Those numbers are way higher. దాని గురించి మీరు ఏం మాట్లాడలేదు. ఎక్కడున్నాయి ప్రొటెస్ట్ రోడ్ మీద? మస్కిటోస్ కోసం cleaning. Where are you asking your municipalities to clean the areas around you? అది లేదు మీకు. అక్కడ ఆ ప్రాణాలకి విలువ లేదా? Don't do selective, don't do selective humans. ఈ ఈ ప్రాణం పోతేనే ఈ ప్రాణంకి విలువ, ఈ ప్రాణం పోతే ఈ ప్రాణంకి విలువ లేదు. రోడ్ యాక్సిడెంట్ లో పోయిన మనుషులకి విలువ లేదా? రోడ్ యాక్సిడెంట్, డ్రంక్ డ్రైవింగ్, ఎంత మంది తాగి. Are you closing the alcohol shops?
చెప్పండి. ఒక్క ఆల్కహాల్ షాప్ నడి రోడ్లో ప్రతి ప్రతి ఒక్క ఒక్క వీధికి ఒక ఆల్కహాల్ షాప్ ఉంది. పొద్దు నుంచి తాగుతున్నారు జనాలు, తాగేసి యాక్సిడెంట్స్ చేస్తున్నారు, తాగేసి ఇంటికి వెళ్ళి కొడుతున్నారు. దాని గురించి ఎందుకు ఎవరు ప్రొటెస్ట్ చేయట్లేదు? ఆ ఆ ప్రాణాలకి, ఆ మనుషులకి, ఆ పిల్లలకి విలువ లేదా? ఆ పిల్లల ప్రాణంకి విలువ లేదా? జస్ట్ కుక్క కరిస్తే కుక్క కరుస్తున్నారు, కుక్క కరుస్తున్నారు. ఎస్, కుక్క కరుస్తున్నాయి, కొన్ని కుక్కలు ఉంటాయి, మెంటల్ ఉంటాయి కొన్ని కుక్కలు, నేను ఒప్పుకుంటాను. బట్ దాని నాకు ఒక నాలుగు మెంటల్ కుక్కల వల్లే మీరు నలుగు నా నాలుగు వందల్ని చంపేసేలా? Don't kill hundreds of dogs for the mistake of five dogs. That's all I'm saying. I am on your side. Yes, all human lives are important. ప్రతి చిన్న బిడ్డ, ప్రతి అడల్ట్, ప్రతి తల్లి, ప్రతి ముసలి వాళ్ళు, ప్రతి మనుషుల ప్రాణం విలువ ఉంది. కానీ సిలెక్టివ్ విలువ పెట్టుకోవద్దు, మీకు చెప్తున్నాను. ఇది చాలా సిలెక్టివ్ అయిపోయింది. నిజంగా చెప్తున్నాను మీ అందరికీ, ఇది ఎంతవరకు మీకు అర్థమవుతుంది నాకు తెలీదు, కానీ మీరు ఈ సిలెక్టివ్ విలువ చేయొద్దు. నిజంగా మీకు మనుషుల ప్రాణం కోసం ఈ పోరాటం, this is all a fight for human lives నా they doing, then fight completely. సగం సగం ఫైట్ చేయొద్దు. Don't do this selective fight. Why? Because the dog cannot fight back. If you really want fight, fight with your government, fight for the road safety. ఏంటి ఆ రోడ్ పరిస్థితి, ఎంత ఎంత ఇది ఉన్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయి, ఎంతమంది చనిపోతారు చెప్పండి. బైక్ వాళ్ళు మీరు అందరు చెప్పండి, బైక్ ఎవరెవరు నడిపిస్తారు, మీకు ఎంత కష్టం ఉంది, రోడ్స్ మీద ఎంత కష్టం ఉందో మీకు చెప్పండి. హెల్మెట్ వేసుకుంటున్నారా? హెల్మెట్ కూడా వేసుకోవట్లేదు. తల పగలు పోతున్నాయి, చనిపోతున్నాయి. పాప మా తల్లిదండ్రులు ఇంట్లో వెయిట్ చేసిన నైట్లో ఫోన్ వస్తుంది, బా మీ బాబు చనిపోయాడు రోడ్ యాక్సిడెంట్లో. ఆ బాబు లైఫ్ విలువ లేదా? రేప్ చేస్తున్నారు పక్కన వాళ్ళు వచ్చి, చిన్న పిల్లల్ని రేప్ చేసి ఆ చిన్న పిల్లలు చనిపోతే ఆ చిన్న పిల్లల విలువ, ఆ ప్రాణంకి విలువ లేదా? జస్ట్ కుక్క కరిచిన చనిపోయిన ప్రాణంకి విలువ ఉందా? What is the selective humanity you're doing? Nonsense. This is utter nonsense, I'm telling you. అన్ని అందరూ, every single human life is valuable. Every single human life is valuable. Any newborn child to an old person. But don't do selective things. This selective thing నేను చెప్తున్నాను, ఈ సెలెక్టివ్ది మీకు ఏ భగవంతుడి మీద మీకు నమ్మకం ఉంది, ఏదైనా రిలీజన్ అనుకోండి, ఆ ఆ మేకర్, ఆ గాడ్, ఆ భగవంతుడు మీకు ఎవ్వరికి క్షమించదు. అది నా మాట ఈరోజు రాసి పెట్టుకోండి మీరు. మీకు మీ మొత్తం your entire జనరేషన్స్కి శాపం వస్తుంది. ఇది నా మాట, నిలబడండి ఈరోజు. జస్ట్ మీకు కాదు, మీ మొత్తం జనరేషన్ జనరేషన్ నాశనం అయిపోతాయి మీరు ఇన్నోసెంట్ ప్రాణుల్ని. నేను కుక్కల గురించి మాట్లాడలేదు. See, I'm a vegetarian, I'm also almost a vegan. ఎప్పుడెప్పుడు నేను when I'm traveling I have little milk. So నేను అబద్ధం చెప్పట్లేదు. I'm not hundred percent vegan, నేను అందరికీ తెలుసు ఇక్కడ. But what I'm saying is all lives have importance. మనుషుల లైఫ్ అన్నిటికన్నా విలువది, because we're the top of the pyramid. But ఆవులు, మేకలు, కుక్కలు, పిల్లిలు అన్ని లైఫ్కి విలువ ఉంది, వాళ్ళకి కూడా హక్కు ఉంది. మనము ఫారెస్ట్ నాశనం చేస్తున్నారు, అడ్డదిడ్డంగా చెట్టు నరికేస్తున్నారు. ఢిల్లీలో ఏం నడుస్తుంది చెప్పండి?
జనాలు ఊపిరి లేక చనిపోతున్నారా లేదా? ఎన్ని ప్రొటెస్ట్ నడుస్తున్నాయి ఢిల్లీలో? ఊపిరి లేదు మనకి, అట్లీస్ట్ ఇక్కడ కొంచెం ఊపిరి ఉంది. ఇక్కడ కూడా మొత్తం మనం లాస్ట్ ఇయర్ ఆ గచ్చిబౌలి ఫారెస్ట్ కట్ చేసినప్పుడు మనం అందరు ప్రొటెస్ట్ చేశారా లేదా? ఊపిరి లేకుండా, తిండి లేకుండా ఎలా బ్రతుకుతారు మీరు? Your water is getting polluted. Big big companies are polluting your water. అప్పుడు హ్యూమన్ లైఫ్ కి విలువ లేదా? లక్షల మంది చనిపోతున్నారు, దానికి విలువ లేదు. కానీ ఒక ఇద్దరు కుక్క బయట వాళ్ళు చనిపోతే ఆ ఇద్దరికి విలువ. Look at your environment. You cannot eat stone, you cannot breathe money. మీకు డబ్బు తింటే కడుపు నిండదు. తినేది అన్నమే, తినేది పప్పుే మనము. కానీ అన్నం పప్పు ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం కెమికల్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ are being used. అప్పుడు ఎవరు ప్రొటెస్ట్ చేయట్లేదా? మనం our honourable Prime Minister Modiji said on Mann Ki Baat about antibiotics. చెప్పారు లేదా? టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు ఆయన మన్ కీ బాత్ లో చెప్పారు, seventy five percent of Indians are antibiotic resistance. అప్పుడు ఆ హ్యూమన్ బీయింగ్స్ కి వాల్యూ లేదా? కన్వీనియన్స్, కన్వీనియన్స్, కన్వీనియన్స్ వదిలేండి అందరూ. అని ఆ కుక్కల్ని చంపటం, మీకు ఏదైనా అనిపిస్తే ఈ కుక్క డేంజరస్ ఉంది, వెంటనే మీ పక్క జిహెచ్ఎంసీ వాళ్ళని కానీ ఏదైనా ఎన్జిఓని కాంటాక్ట్ చేయండి, వాళ్ళు చూసుకుంటారు. కానీ ఒక్క కుక్క తప్పుకి పది కుక్కల్ని శిక్ష ఇవ్వద్దు, అదే అంటున్నాను నేను. ఎస్, ఆ ఒక్క కుక్క తప్పు చేస్తే, ఆ ఒక్క కుక్క అగ్రెసివ్ ఉంటే ఆ కుక్కని చూసుకోవాలి, దానికి ఏదైనా సొల్యూషన్ చేయాలి. కానీ ఆ ఒక్క కుక్క కోసం మీరు పది కుక్కల్ని చంపేస్తే అది చాలా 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 పెద్ద తప్పు. అది ఏంట వర్డిక్ట్? ఏదైనా తొక్కతలా ఉందా? ఏదైనా సెన్స్ ఉందా వర్డిక్ట్ లో? కాదు. Supreme Court, Supreme Court, Supreme Court, we keep on looking up at Supreme Court, the highest institution, highest న్యాయం కోసం మనం వెళ్ళేది సుప్రీం కోర్ట్. ఆయనకి ఏదో పర్సనల్ ఏదైనా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఏదో కుక్క ఆయనకి ఏదైనా చేసి ఉంటారు. This this verdict has come from a very personal place. చాలా పర్సనల్ ప్లేస్ వచ్చిన వర్డిక్ట్ ఇది. ఇది హ్యుమానిటీ నుంచి వచ్చిన వర్డిక్ట్ కాదు ఇది. నేను చెప్తాను, ఓపెన్లీ ఛాలెంజ్ చేస్తాను, నాకు జైల్లో పెట్టండి, నాకు ఏం చేయాలంటే చేయండి, నేను చూసుకుంటాను. కానీ Supreme Court has become all our law system. Today I'm saying in front of, I have experiences, the entire law has become a joke. If you have money, you are safe. You don't have money, you are not safe. It is as simple as that in our country. మీరు అందరూ ఒప్పుకుంటారా లేదా? This is what I can do now. This is every day we are rescuing five to six dogs. Every day five to six dogs. Ambulance వెళ్తుంది, రెస్క్యూ అవుతుంది, లక్షలు లక్షలు బిల్ కడుతున్నాను. అందరికీ తెలుసు, ఎవరెవరు యానిమల్ వెల్ఫేర్లో ఉన్నారో వాళ్ళకి తెలుసు నేను ఏం చేస్తున్నాను. పాపం ఆల్రెడీ ఆ కుక్కలు చనిపోతున్నాయి. ఆల్రెడీ పాపం వాళ్ళ యాక్సిడెంట్స్తో, ఎంత యాక్సిడెంట్స్ వల్ల రోజు రోజు bike accident, bus accident, car accident, మొత్తం నడుము విరిగిపోయింది, మోకాలు పోయింది, రక్తం వస్తుంది. అలాంటి కుక్కల్ని నేను సేవ్ చేసి రెస్క్యూ చేస్తున్నాను. ఆ కుక్కలు ఎవరి దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయాలి? ఈ బైక్ వల్లే ఏ రోజు నేను చనిపోయాను. ఆ కుక్క ఎవరి దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయాలి? వంద కుక్కలు వచ్చి ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలా కి మీరు సరిగా బైక్ డ్రైవ్ చేయలేదు, మీరు సరిగా కార్ డ్రైవ్ చేయలేదు వల్లే నా నా బంధు పోయింది అని ఎవరి దగ్గర వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేస్తారు? ప్రతిదీ డబ్బు తింటాం అయిపోయింది, ప్రతిదీ కరప్షన్, కరప్షన్, కరప్షన్. ఎక్కడ తీసుకెళ్ళిపోతారు ఆ డబ్బు మీరు? కొంచెం కొంచెం ఉందా మీకు సెన్స్? ప్రతి డబ్బు డబ్బు డబ్బు. ఎస్, డబ్బు is important. నాకు కూడా డబ్బు ఇంపార్టెంట్ ఉంది, నాకు కూడా అవసరం ఈ రోజు డబ్బు. I also need money to live, I also need to have luxurious life, but that is not the end of life.
ఎక్కడైనా మీ కర్మ, మీ మనసు, మీ కాన్షియన్స్ ఏదైనా ఉందా లేదా మీ అందరికీ? కొంచెం ఆలోచించుకోండి. ప్రతిదీ G H M C corrupt, politicians corrupt, bureaucrats corrupt, I A S corrupt, I P S corrupt, Supreme Court corrupt, this corrupt. No one can deny this fact. We all know as Indians today why are lakhs of Indians leaving our country and going because of corruption. ఉండలేకపోతున్నాను ఇక్కడ, సరిగా రోడ్స్ లేదు. కానీ మనము ట్యాక్స్ కట్టేటప్పుడు కరెక్ట్గా టైంకి టైం నేను ట్యాక్స్ కట్టాలి, నెలకి నెల నేను జిఎస్టీ కట్టాలి, నెలకి నెల నేను కరెక్ట్గా నా అడ్వాన్స్ ప్రతి త్రీ మంత్స్కి నేను నా అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాలి. దానికి నా ఈ రోజు can you any of you can you go to government hospital? ఈ రోజు మీకు ఒంట్లో బాగాలంటే మీరే చెప్పండి, ఈ రోజు మీకు ఒంట్లో బాగాలంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా? ఎందుకు ట్యాక్స్ కట్టట్లేదా మీరు? మీరు నిజాయితీగా సంపాదించేసి ట్యాక్స్ కడుతున్నారు, మీకు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు లేదు? ఎగ్జాక్ట్లీ అదే లేదు. అదే ఎందుకు ఫైట్ చేయట్లేదు? లక్షల మంది గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నారు, దానికోసం ఎవరు పోరాడటం లేదు. ఆ లైఫ్కి విలువ లేదు. జస్ట్ కుక్క కరిస్తేనే ఆ లైఫ్కి విలువ. మీరు ఆలోచించుకోండి. This is all I'm saying why this press conference today is think think once. ఒక్కసారి మీకు కొంచెం బుద్ధి, భయం, భక్తి ఏదైనా ఉంటే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఆ ఆలోచనతో మీకు ఏ ఆన్సర్ వస్తుంది అదే ఉంటుంది. కుక్కలు కరుస్తున్నాయి, కుక్కలు కరుస్తున్నాయి, కుక్కలు కరుస్తున్నాయి, దాని మీద ఉట్టి ఫోకస్ చేయొద్దు, దానికి సొల్యూషన్ చూసుకోండి. ప్రాబ్లం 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 అంటే not killing everyone. Then rapist ఉన్నారు, then అందరు మనుషుల్ని, అందరు మగాల్ని ఎందుకు చంపట్లేదు? అందరు మగాల్ని రౌండ్ అప్ చేసుకుని ఎందుకు జైల్లో పెట్టట్లేదు? Why is government not coming up with law after eight P M no man should be on the road? ఎందుకు ఆ లా రావట్లేదు? ఇఫ్ మగాలే రోడ్డు మీద లేదంటే ఆడవాళ్ళు శుభ్రంగా తిరగచ్చు కదా, ఎవరు రేప్ చేస్తారు ఆడవాళ్ళని? అది ఎందుకు మీకు ఆలోచన లేదు? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేదా? మీ ఇంట్లో తల్లి తల్లిలు, చెల్లిలు, అక్కలు ఎవరు లేరా మీ ఇంట్లో? వాళ్ళ సెక్యూరిటీ గురించి ఏంటి? మీరు పంపగలరా నైట్లో? మీరు ఒక్క మాట చెప్పండి, మీరు నైట్లో ఒక వీధిలో జస్ట్ అన్ని మగాలు ఉన్నాయి, తాగేసి మగాలు ఉన్నాయి, మీరు మీ ఇంటి ఆడవాళ్ళని పంపుతారు అక్కడ? పంపరు. ఎందుకు? Because మీకు నమ్మకం లేదు వాళ్ళ మీద. సో మీ ఆ ఆడవాళ్ళ లైఫ్కి విలువ లేదా? అడ్డదిడ్డంగా ఆల్కహాల్ అమ్మేస్తున్నారు, అడ్డదిడ్డంగా మందుల షాప్స్ పెడుతున్నారు, ఎక్కడ చూస్తే పెద్ద పెద్ద మందుల షాప్స్ ఉన్నాయి. So what about alcohol? What about the violence that comes from alcohol? మందుతో వచ్చిన వాయిలెన్స్, ఇంటికి వచ్చి అడ్డదిడ్డంగా కొడుతున్నారు, చిన్న పిల్లల్ని కొడుతున్నారు తాగేసి. ఆ చిన్న పిల్లల లైఫ్కి విలువ లేదా? జస్ట్ ఒక కుక్క కరిస్తేనే ఆ లైఫ్కి విలువ? Please, too much, like this is too much. This is what I think Kaliyug. బుద్ధి లేకుండా చేయటం ఇస్ కలియుగ్ అంతే. This is no other definition to Kaliyug. బుద్ధి పక్కన పెట్టేసి ఇట్లా మెంటల్ లాగా చేస్తారు కదా, ఇదే కలియుగం. ఈ కలియుగంలో ఒక్కటే అంటే ఎవరు ధర్మాన్ని రక్షిస్తారు, ధర్మ ఆ వ్యక్తిని రక్షిస్తుంది. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ధర్మో రక్షతి రక్షతః. అండ్ మీరు మీ ఈరోజు మీ ధర్మంని చేయలేండి. నేను ఎందుకు ఈరోజు వచ్చాను? నాకు జ్వరం ఉంది, దగ్గు ఉంది, నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను. ఎందుకు వచ్చానంటే too much this has become.
చంపేస్తున్నారు, చంపేస్తున్నారు, చంపేస్తున్నారు. ఏంటి ఏంటి సాధిస్తున్నారా చంపటం వల్లే మీరు? పాపం ఆ తిట్టి కొట్టి బ్రతికేది పది సంవత్సరం ఆ కుక్క, దానికి కూడా మీరు చంపుతున్నారంటే ఏంటి? ఆ కుక్కని మీరు స్టెరిలైజింగ్ చేయండి, ఆ కుక్కని వ్యాక్సినేషన్ చేయండి, దాన్ని తిండి పెట్టుకోండి. ఎందుకు వచ్చే కుక్క అరుస్తుంది మీకు? Forty five years not a single dog has bitten me, and you guys all know how much I interact with street dogs. ఉన్న లేని కుక్కలతో వెళ్ళి నేను కూర్చుంటాను, ముక్కు ముఖం లేని కుక్కలతో నేను కూర్చుంటాను. ఆ కుక్కలు ఎందుకు నాకు ఇంకా కరవలేదు? మీలో కూడా ఏదో తప్పు ఉంటుంది కదా, మీలో కూడా ఏదో ఈవిల్ ఉంటుంది, అందుకనే కుక్క మీకు కరుస్తున్నాయి ఏమో. I I don't want get into that zone, but ఒక్కటే చెప్తున్నాను, if you truly care for human lives, first fight for road safety, first fight for alcohol, first fight for the rapist in your neighbourhoods. ముందు వాళ్ళ కోసం ఫైట్ చేయండి. ఆ ముందు మీ ఇంటి చుట్టూ ముందు ఆ మలేరియా, డెంగీ, చికున్ గున్యా కోసం, ఆ మస్కిటోస్ కోసం ఫైట్ చేయండి. Seven lakh people die, not seven lakh, I think one million, one million people die annually all over the world. Ten lakh people, పది లక్షలు అంటే మజాకా? పది లక్షల మనుషులు చనిపోతున్నారు ఎవరి కోసం? మస్కిటో బైట్స్తో. అది మీకు మీకు అది ఆ పది లక్షలు పోయిన ప్రాణాలకి విలువ లేదా? జస్ట్ ఒక కుక్క వల్లే ఒక మనిషి చనిపోతే ఒక్కటే ఆ మనిషి లైఫ్ విలువ మీకు? Selectivism, stop being selective. నాకు లెక్కలేదు, I must be in thousands. I only tell you about December. December we did eighty six because we have an Excel sheet. డిసెంబర్లోనే eighty six ఉన్నాయి కుక్కలు పిల్లులు కలిసి. కొన్ని సేవ్ చేశారు, కొన్ని సేవ్ చేయలేకపోయారు because వాళ్ళు వచ్చేదే చాలా దారుణం కండిషన్లో వస్తారు యాక్సిడెంట్ వాళ్ళు. సేవ్ చేసిన వాళ్ళు అవి either release them back because వాళ్ళ చెవులకి అది ఇది ఉంటుంది. So we release them back in the locality where we found them. Some dogs which are very sick and old, we put them in a shelter. తెలిసిన వాళ్ళు షెల్టర్లో పెడతారు. And then some of them we put up adoption. నా షెల్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ బిట్వీన్ ఉంది, కానీ నా దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళి మానిటర్ చేసేది. Right now I'm doing more of rescue work. Accidents డేలో ఒక ఫోర్ టు ఫైవ్ యాక్సిడెంట్స్ ఉంటాయి. పికప్ చేయటం ఆల్ ఓవర్ హైదరాబాద్, పికప్ చేయటం, వెట్ దగ్గర తీసుకెళ్ళటం, వాళ్ళని సర్జరీ చేయటం, లేదంటే ఏదైనా మందులు పెట్టడం, whatever, case to case depend ఉంటుంది. December I did eighty six. మిగతా నేను I think at least one thousand I must have saved in twenty twenty five. I'm just telling approximately, నేను లెక్క పెట్టలేదు. నేను వెళ్ళను, అంబులెన్స్ వెళ్తుంది. నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా. అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు, క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు. It's not my pain, I'm not in pain. It is not a pain, it is stupidity, it is human stupidity. That's నేను ఈ రోజు వరకు మీ అందరు ప్రెస్ వాళ్ళు నాకు ఎన్ని సంవత్సరం నుంచి తెలుసు, నేను ఎప్పుడైనా ఏదైనా కోపం పడ్డానా ఇప్పటి వరకు? ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ, టీవీ నైన్, టీవీ ఫైవ్, ఎవరైనా చెప్పండి మీరు, సుమన్ టీవీ, అంజలి, ఎప్పుడైనా చూసారు నాకు ఎంత కోపంలో? నేను టెన్ డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను, let law take its course, let's not interfere in law, law has to take its course. కానీ that sarpanch killing, ఈ సింబాయిసిస్ కిల్లింగ్ చూసి I can't I can't keep quiet. నేను నేనేం చెప్పాను, ఈ రోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు. సో నేను I have to talk. ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంతమంది చేంజ్ అయిపోతారు నాకు తెలీదు. మైట్ బి ఇంకా నాకు తిట్లు పడతాయి, ఇంకా నాకు ఇంకా బూతులు తెసి వస్తుంది. ఆ మీకేం తెలుసు, మీరు ఫైవ్ స్టార్ ఉంటారు, మీరు ఇంట్లో ఉంటారు, మీరు బండిలు పోతారు, మీకు బుద్ధి లేదు, వందలు తిట్టలు వస్తాయి నాకు. భూతలు భూతలు తిడతారు నాకు, మామూలు భూతలు కాదు, ఎల్ వర్డ్ అన్ని వర్డ్స్ వస్తాయి నాకు. నీకేం తెలుసు, నీకు నీకు చేస్తారు నాకు. I don't care. But this via this press conference, I'm just reaching out to the people who have some humanity left in them. ఏదో కాన్షియన్స్ ఉన్న వాళ్ళు, ఏదో మనసు ఉన్న వాళ్ళు, ఏదో భయం భక్తి ఉన్న వాళ్ళు, just stand up for what is wrong. That's all I'm asking you. నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అనట్లేదు. Just voice out what is wrong. You you don't need to be a dog lover, you don't need to. మీకు ఈరోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు. కానీ ఏదో తప్పు జరుగుతుంది, దాని గురించే మనం ఈరోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి, ఈ యూనివర్స్ మనకి క్షమించదు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి.